సార్ మంచి సందేశం ఒకటి ఇవ్వండి సార్.
హీనుడెన్ని విద్యలభ్యసించిన గాని గనుడుగాడు హీన జనుడు గాని పరిమళములు మోయ గార్ధవము గజమౌనే విశ్వదాభిరామ వినురవేమ. వేమన మంచి మంచి సూక్తులు, మంచి విషయాలు సమాజంలో అన్ని వడగట్టి మనకు చెప్పినాడు. ఆయన చిన్న మాటలతో, నాలుగైదు మాటలతో గంభీరమైనటువంటి అల్పాక్షరాలతో అనల్పమైన అర్థం వచ్చేటట్టుగా, అక్షరాలు కొన్ని అర్థం మాత్రం ఘనం, అలాంటి సూక్తులు మనకు తేలికైన సాహిత్యంలో అందించినాడు. హీనుడెన్ని విద్యలభ్యసించిన గాని, హీనుడు అంటే నీచుడు, స్వల్ప బుద్ధివాడు, అల్ప బుద్ధివాడు. వాడు ఎన్ని విద్యలు అభ్యసించినా కానీ హీనజనుడే గాని గనుడుగాడు. వాడు హీనత్వంలోనే ఉంటాడు, ఘన గొప్పతనాన్ని సంపాదించలేడు. ఎందుకనో వాని బుద్ధి ఆ హీన గుణం అనేది ఉందే, ఎక్కడా చులకనగా సమాజంలో ప్రవర్తిస్తాడు వాడు. వాడు ఎంత ఎంత విద్యావంతుడైనా సరే హీన జనుడు. హీను హీనుడెన్ని విద్యలు అభ్యసించిన గాని గనుడుగాడు హీన జనుడే గాని, వాడు హీనత్వం ఉన్నవాడే అవుతాడు కానీ గొప్పవాడు కాలేడు అని. అందుకని కొంతమంది ఎన్నో డబ్బులు ఉన్నవాళ్ళు ఉంటారు, బాగా విద్యను అభ్యసించిన వాళ్ళు ఉంటారు, సమాజంలో హిట్గా లేరు వాళ్ళు. ఒక ఆఫీసులో గొప్ప విద్యావంతుడు ఉంటాడు, కానీ వాడు ఎవరికి నచ్చడు, వాని ప్రవర్తన ఎవరికి నచ్చదు. ఆఫీసరే ఏదో పోరుబడిగా వానికి నమస్తే పెడతారు, ముందర అట్లా వినయంగా కనిపిస్తారు, కానీ వెనకాల తిట్టుకుంటారు. వాడు ఎందుకనో సక్సెస్ కాలేడు ఆ ఆఫీసరు. అలా ప్రతి డిపార్ట్మెంట్లో ఉంటారు, ప్రతి సమాజంలో ఉంటారు, మన ఊళ్ళో ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, కొంతమంది డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటారు. వాడిని ఏదో మన ముందర పలకరిస్తాడు, వెనకాల తిట్టుకుంటారు. కాబట్టి వాడు బుద్ధి మంచిది ఉండాలి. కానీ అలా కాకుండా నువ్వేదో డబ్బుల్లో ఘనంగా ఉండి నీ విద్యలో ఘనంగా ఉన్నంత మాత్రాన అది గొప్పవాడు కాలేడు. పరిమళము మోయ గార్ధబము గజమవునే, కస్తూరి మూటగట్టి గాడిద మీద మోపించినంత మాత్రాన గాడిద ఏనుగంత అయిద్దా? ఏనుకున్న విలువ వస్తుందా? కస్తూరి మోసింది, కస్తూరి చాలా పరిమళమైన వస్తువు, దాన్ని మోసింది గాడిది మూట, అయినా దాని విలువ వస్తుందా? రాదు. అలాగే సమాజంలో గొప్ప వ్యక్తి అనిపించుకోవాలంటే గొప్ప గుణం ఉండాలి ముందు, గుణం ప్రధానం. అంతేగాని గుణం లేకుండా నువ్వు ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా విలువ సంపాదించలేవు. ముఖ్యంగా ఇప్పుడు రాజకీయాల్లో ఉంటారు కొంతమంది, వాళ్ళు చాలా గొప్ప వాళ్ళని పేరు ఉంటుంది, కానీ మంచి ముఖ్యమైన పదవుల్లో ఉంటారు, కానీ అందరూ తిడతారు. కొంతమందిని మెచ్చుకోరు, కొంతమందిని మెచ్చుకుంటారు. ఎందుకంటే వాడి స్వభావం అది. వాడు రాజకీయాల్లో ఉన్నా, వాడు ముఖ్యమంత్రి చేసినా కొంతమంది ముఖ్యమంత్రులు బాగా పేరు తెచ్చుకుంటారు, కొంతమంది ముఖ్యమంత్రులు పేరు సంపాదించలేకపోతాడు. ఎందుకంటే వాడి స్వభావం అది. వాడు ముఖ్యమంత్రి అయినంత మాత్రాన గొప్ప వ్యక్తి కాలేడు. ఆ స్వభావం ఉండాల. కాబట్టి ఎంత చదివినా కానీ ఎన్ని ఎన్ని విన్నను కానీ హీనుడవ గుణంబు మాలలే మానలేడు. కొంతమంది ఎంత చదువుకున్నా ఎంత గొప్ప వాళ్ళైనా ఆ హీన గుణాన్ని మానలేరు. వాళ్ళు అంతే. వాళ్ళు విద్యావంతులైనా కూడా సమాజానికి ఉపకారం ఉండదు. కాబట్టి హీన గుణాన్ని మానుకోవాలి కొంతమంది వాళ్ళు. ఒకవేళ వాళ్ళ మనస్సును సాక్షిగా వాడికి తెలిసినా వాడికి తెలిసే ఉంటుంది, నాది నా నా మనస్తత్వంలో ఈ లోపం ఉంది, నా ప్రవర్తనలో ఈ లోపం ఉందని వాడికి అర్థమైనా కానీ వాడు ఆ గుణాన్ని మానలేడు. అర్థం చేసుకుని మానుకోగలిగితే సమాజంలో విలువైన వ్యక్తిగా ఎదుగుతాడు. కాబట్టి మనుషులు కూడా గొప్ప సంపాదన, గొప్ప ఉద్యోగస్తుడు, గొప్ప విద్యావంతుడు, గొప్ప ధనవంతుడు కాదు కావాల్సింది, గొప్ప గుణవంతుడు కావాలి. దానికి ప్రయత్నం చేయాలి ప్రతి మనిషి. కాబట్టి ఎంతోమంది ఎన్నో ఫీల్డ్లో గొప్ప గొప్ప వాళ్ళు ఉండారు. వ్యాపారవేత్తలు ఉండారు, కొంతమంది రాజకీయవేత్తలు ఉండారు. కొంతమందికి ఉన్నంత మంచి పేరు కొంతమందికి ఉండదు. కాబట్టి సంపాదన కాదు ముఖ్యం, గుణం ముఖ్యం. అదే అబ్బాయి. కాబట్టి గొప్ప గుణాన్ని సంపాదించాలి డబ్బుల కంటే కూడా. అది.